తెలుగు సినిమాలు అంటే డైలాగ్తోనే కాకుండా అభినయం, భవిష్యత్తు, భావోద్వేగాల కలయిక. ఆ తీయటి నటులకు ప్రత్యామ్నాయమే లేని వ్యక్తి కోట శ్రీనివాస్ రావు. పంతొమ్మిది వందల నలభై రెండు జూలై పదిన ఆంధ్రప్రదేశ్లోని తెనా తెనాలి పట్టణంలో జన్మించారు. కోటగారు చిన్నప్పటి నుండే కళలపై అమితమైన ఆసక్తితో పెరిగారు.
తండ్రి
డాక్టర్ అయిన కోటగారు మంత్రం కథలో తమ ప్రపంచాన్ని చూశారు. తన ప్రస్థానం స్టేజ్ డ్రామాతో మొదలైంది. లలిత కళల్లో తన పేరు తెచ్చుకున్న తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు అనే సినిమా ద్వారా తెరపై అడుగుపెట్టారు.
వెండి
మొదటి సినిమా నుంచే ఆయన నటన చూసిన దర్శకులు ఇతడు మామూలు మనిషి కాదు అని అనిపించుకున్నారు. అతని ముఖంలో ఉన్న sharp expression, dialogue delivery, timing ఇవన్నీ కలిపి ఆయనను నటుడిని కాకుండా ఒక విద్వాంసుడిలా తీర్చిదిద్దాయి. కోటగారు విలన్గా, కామెడీ రోల్స్లో, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అన్ని రకాల పాత్రల్లో మెరిశారు. ఏడు వందల యాభైకి పైగా సినిమాల్లో నటించి ప్రతి సినిమాలో తనదైన ముద్ర వేశారు. అప్పుల అప్పారావు, ఆహా, లెజెండ్, మల్లేశ్వరి, అఖండ లాంటి సినిమాల్లో ఆయన నటన ఇప్పటికీ ప్రేక్షకుల గుండెల్లో నిలిచిపోయాయి.
రి ఆయన.
ఆయనకు తొమ్మిది నంది అవార్డులు, భారత ప్రభుత్వం నుంచి పద్మశ్రీ పురస్కారం రెండు వేల పదైదు లభించడం ఆయన ప్రతిభకు నిదర్శనం.